నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs.
Hello అండి, ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. cmr shopping mall అండి, చందానగర్. ఇది నిన్ననే స్టార్ట్ అయిందండి. సో ఈరోజు వీడియో తీసి మీ అందరికి ఇక్కడ ఎలాంటి offers ఉన్నాయి అనేది చూపించాలనుకుంటున్నాను. అసలు ఎక్సలెంట్ sarees మీరు నమ్మలేని ధరల్లో అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్కి two sarees, three sarees, seven హండ్రెడ్కి త్రీ sarees, టూ sarees అలా ఉన్నాయి. అన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి మీకు. ఫస్ట్ అయితే మనం ఇలాగ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి రైట్ సైడ్లో అయితే మనకంతా కూడా కాస్మెటిక్స్ సెక్షన్ ఉందండి. అన్నీ కూడా కాస్మెటిక్స్ ఈ రైట్ సైడ్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ప్రతి దాని మీద కూడా మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉన్నాయండి. అంటే ఎలాంటి వస్తువు కొనుక్కున్నా, ఎలాంటి శారీ కొనుక్కున్నా కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే పెట్టారండి. అదేంటంటే ప్రతి శారీ మీద, బట్ ఇంకా వేరే వేరేవి చాలా చాలా offers ఉన్నాయండి. అవన్నీ కూడా చాలా మంచి మంచి offers లో ఉన్నాయి, అవన్నీ చూద్దామండి. ఇవి వచ్చేసి కాస్మెటిక్స్ అండి. ఇది మనకు సంబంధం లేదు, ఎందుకంటే ఇవి డీటెయిల్డ్ గా చూపించాలంటే చాలా టైం పడుతుంది అండ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వాళ్ళు కూడా ఖాళీగా లేరు. సో ఏంటంటే sarees ఏంటంటే వాటి మీద ప్రైసెస్ మెన్షన్ చేసి ఉంటాయి కాబట్టి మనమైతే చెప్పొచ్చండి. అంటే మీకు డీటెయిల్డ్ గా చూపిస్తూ చెప్తానండి నేను ఒక్కొక్క శారీ sarees ఎంత ప్రైసెస్ పడ్డాయి ఏంటి అనేది. అండ్ అవి ఏంటంటే sarees డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ పెట్టారండి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ చూడండి త్రిబుల్ సిక్స్ అండి. త్రిబుల్ సిక్స్ కి శారీ వచ్చింది. అండ్ ట్రిపుల్ నైన్ కి కూడా శారీ ఉంది చూడండి. ఇది వచ్చేసి ట్రిపుల్ నైన్ అండి. ఇక్కడ మనకి ట్రిపుల్ నైన్ ఉన్నాయి, ట్రిపుల్ సిక్స్ ఉన్నాయి, ట్రిపుల్ ఎయిట్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ లో అయితే ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి two pieces triple eight. And ఇక్కడ చూడండి అన్ని కూడా టూ టూ పీసెస్ అండి. ఇక్కడ టూ పీసెస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ అండి. అండ్ టూ పీసెస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ sarees ఉన్నాయండి. చాలా బాగున్నాయి sarees కూడా. ఇవన్నీ బయట కంటే ఇవి చూడండి, ఏవైనా టూ పీసెస్ తీసుకుంటే ట్రిపుల్ ఎయిట్ వి కొన్ని ఉన్నాయి, ట్రిపుల్ నైన్ వి కొన్ని ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. Triple four five double nine అండి. ఏ శారీ తీసుకున్నా four hundred and forty four rupees అన్నా, లేదంటే six hundred and ninety nine rupees, five hundred and ninety nine rupees, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. sarees మాత్రం చాలా బాగున్నాయి చూడండి. ఈ ప్రైసెస్లో మనకి ఎక్కడ దొరకవు. ఏంటంటే కొత్త షాప్ ఓపెనింగ్ కాబట్టి మనకైతే ఆఫర్ ప్రైసెస్ లో పెట్టారండి. ఇవన్నీ ఫైవ్ డబల్ నైన్ ఉన్నాయి, ఫోర్ డబల్ నైన్ ఉన్నాయి, సిక్స్ డబల్ నైన్ ఉన్నాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ లో అయితే పెట్టారండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు కనుక తీసుకోవాలనుకుని ఉంటే మీరు తొందరగా వెళ్తే ఇంకా బెటర్ అండి. ఎందుకంటే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఆఫర్ ప్రైసెస్ లో sarees మాత్రం చాలా సూపర్ గా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నిన్ననే ఓపెన్ చేశారు కాబట్టి మంచి మంచి sarees అయితే ఉన్నాయండి. అండ్ ఒక వన్ వీక్ అయితే sarees అన్ని సోల్డ్ అవుట్ అయిపోతాయి, స్టోర్ స్టాక్ అంతా అయిపోతారు కాబట్టి offers కూడా తీసేయచ్చు. సో చూడండి sarees అయితే బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి సూరత్ ఫ్యాన్సీ sarees అండి. ఏ టూ పీసెస్ తీసుకున్నా కూడా సెవెన్ హండ్రెడ్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ వస్తాయండి. If not మనం వన్ తీసుకున్నా కూడా మనకి హాఫ్ ప్రైస్ పడుతుంది. చూస్తున్నారు కదా sarees ఎలా ఉన్నాయో. ఇవన్నీ సూరత్ మేడ్ sarees అండి, సూరత్ లో తయారై వచ్చిన sarees. చూడండి సెవెన్ హండ్రెడ్ నైన్టీ నైన్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి ఒక శారీ వచ్చేసి. ఏమొస్తుందండి ఫోర్ హండ్రెడ్ కి? ఏదన్నా వస్తుందా? ఏమి ఒక శారీ కూడా రావట్లేదు. బట్ ఏంటంటే ఇక్కడ ఆఫర్ ప్రైసెస్ లో ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైసెస్ కి అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి టూ పీసెస్ ఎయిట్ హండ్రెడ్. ఇవి కూడా చాలా బాగున్నాయండి sarees. మనం బయట ఇవే sarees seven hundred eight hundred కి సేల్ చేస్తున్నారు. మనకేంటంటే ఓపెనింగ్ offers సందర్భంగా, ఓపెనింగ్ ఇది సందర్భంగా తక్కువ ఇస్తున్నారు. అండ్ ఇవి వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ పీసెస్ అండి. చూస్తున్నారు కదా, ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ పీసెస్. ఇవి కూడా బాగున్నాయండి. అండ్ ఇవి వచ్చేసి డోలా సిల్క్ అలా అంటాం కదండి, ఆ sarees. ఇవి ప్రైస్ వచ్చేసరికి మనకి టూ త్రీ డబల్ నైన్ అండి. ఇవి కూడా ఆఫర్ ప్రైసెస్ లోనే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొక సెక్షన్ ఉంది చూడండి. Two pieces six fifty Surat fancy sarees అండి. టూ పీసెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అంట. చూసారు కదా శారీ ఎంత బాగుందో. ఇది మీరు బయట కనీసం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ కి తక్కువ ఉండదండి ఈ sarees అన్ని కూడా. బట్ మనకి ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ అంటే ఈ సిక్స్ ఫిఫ్టీ అంటే మనకి త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుందండి ఈ శారీ ప్రైస్. సింగిల్ శారీ తీసుకుంటే three twenty five, two sarees తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ. అండ్ ఇక్కడ వచ్చేసి టూ పీసెస్ ఎయిట్ హండ్రెడ్ అంటండి. ఇవి కూడా క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి సెవెన్ ట్వంటీ నైన్ కి టూ పీసెస్. అంటే ఇది ఒక్కటి కాదండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ sarees ఉన్నాయి. ఇవి వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ కి టూ అనేసి ఉంది ట్యాగ్ మీద. ఇది ఒక మోడల్ అండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకటి కాదు. యాక్చువల్ గా నాకు టైం సరిపోలేదండి. నేను ఒక వన్ అవర్ ఉన్నట్టున్నాను. వన్ అవర్ లో ఇంకా చాలా ఉన్నాయండి. అన్ని కవర్ చేయాలంటే వీడియోలో సరిపోదండి, వీడియోలో ఎంత సరిపోదు. సో ఏంటంటే కొంచెం కొంతవరకు అయితే మీకు చూపించాను. ఇవి చూడండి, two sarees six fifty rupees అంటండి. కలర్ కాంబినేషన్స్ కానీ sarees కానీ చాలా బాగున్నాయి. ఇవి two pieces eight hundred, two sarees eight హండ్రెడ్కి వస్తాయంటండి. వీళ్ళు ఏంటంటే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఈ offers ఉన్నాయండి. అండ్ మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా అయిపోతే మీకు sarees ఉండవు. అండ్ ఇవి వచ్చేసి ప్రింటెడ్ sarees అంటండి. Two pieces four ninety nine అంట.
అండ్ ఇవి వచ్చేసి జిమ్మీ చూ sarees అని ఏవో వెరైటీ వెరైటీ పేర్లు ఉంటాయి కదండి, అవన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి. Crush sarees two pieces eleven hundred అంటండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి మనకి. Grey colour, pink colour, orange colour, peach colour and మంచి పర్పుల్ కలరు, అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి దీంట్లో. అంటే మనకి ఈ శారీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడినట్టండి. లెవెన్ హండ్రెడ్ అంటే మనకి two pieces eleven hundred, one piece వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడ్డట్టు. ఇందులో చూడండి మంచి పర్పుల్ కలరు, ఇది ఒక మంచి కలర్ ఉంది చూడండి, లైట్ వంగ పువ్వు కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ కూడా ఉంది, మంచి లెమన్ ఎల్లో కలరు. అండ్ ఇక్కడ వచ్చేసి ట్రిపుల్ ఫైవ్కి త్రీ sarees అంటండి. అండ్ ట్రిపుల్ ఎయిట్కి కూడా త్రీ sarees, ట్రిపుల్ సెవెన్కి కూడా త్రీ sarees. ఇవన్నీ వచ్చేసి మామూలుగా పాలిస్టర్ sarees అవి ఉంటాయి కదండి, షిఫాన్ sarees అవి డైలీ వేర్కి ఇంట్లో కట్టుకుంటాం కదా అలాంటి sarees అండి. ట్రిపుల్ సిక్స్కి త్రీ పీసెస్, ట్రిపుల్ ఫైవ్కి త్రీ పీసెస్, ట్రిపుల్ సెవెన్కి త్రీ పీసెస్, ట్రిపుల్ ఎయిట్కి త్రీ పీసెస్ అలా ఉన్నాయండి sarees అన్నీ కూడా ఇవి. ఇదిగోండి ఇవి three pieces five double nine అండి, ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ nine. ఇవి వచ్చేసి ట్రిపుల్ సిక్స్, సిక్స్ సిక్స్టీ సిక్స్కి త్రీ sarees. ఇవన్నీ కూడా ఓపెనింగ్ ఆఫర్ ప్రైసెస్ అండి, అంతే. మళ్ళీ ఒక వారం పది రోజులు అయిన తర్వాత మనకి ఈ ఆఫర్ ఉండదు. సో ఒకవేళ ఎవరికన్నా పర్చేస్ చేసుకోవాలనిపిస్తే కొంచెం తొందరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ sarees అండి, చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. ప్రైసెస్ అయితే అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి జస్ట్ అలా పైనుంచి చూపిస్తున్నాను. ఇవన్నీ కవర్స్లో ఉన్నాయి కాబట్టి మనం అంత ఈజీగా చూపించలేము, కొంచెం వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే అంత డీటెయిల్డ్గా అయితే మెన్షన్ చేయట్లేదు. ఒక శారీ అయితే చూపిస్తాను చూడండి. ఇది నైన్టీన్ నైన్టీ నైన్ది థౌజండ్ నైన్టీ నైన్కి ఆఫర్లో పెట్టారండి. యాక్చువల్గా దీని ప్రైస్ ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్, మనకి థౌజండ్ నైన్టీ నైన్కి అయితే ఆఫర్లో పెట్టారు. అండ్ ఇక్కడ ఇంకొక సెక్షన్ అండి, ట్రిపుల్ ఫోర్కి sarees ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ట్రిపుల్ ఫోర్ అండి sarees. And ninety nine ninety nine sarees కూడా ఉన్నాయి. బెంగళూరు ఫ్యాన్సీ sarees అంటండి ఇవి. ఇదిగోండి ఇది ఒక శారీ చూస్తున్నాను చూడండి, జస్ట్ అలా చూపిస్తున్నాను చూడండి. నైన్ నైన్ నైన్టీ నైన్కి ఈ sarees ఉన్నాయి. ట్రిపుల్ ఫోర్కి కొన్ని sarees ఉన్నాయి.
ఇది కూడా బాగుంది చూడండి శారీ. ఇవన్నీ కూడా నైన్ నైన్టీ నైన్ అంటే చాలా తక్కువ పడ్డట్టేనండి. బయట టూ థౌజండ్ సేల్ చేస్తున్నారు ఈ sarees అన్ని కూడా. మనకి ఇక్కడ నైన్ నైన్టీ నైన్కే వస్తున్నాయి. చాలా బాగుంది చూడండి ఇది కూడా శారీ. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ బాంబే cotton sarees అంటండి. Two pieces six fifty five అంట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయండి. అక్కడ మెన్షన్ చేసిందే కాకుండా ఇంకా డిఫరెంట్ ప్రైసెస్ లో కూడా ఉన్నాయండి sarees అన్ని. ఇదిగోండి, ఇవన్నీ డైలీ వేర్ cotton sarees అండి. వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా మంది cotton sarees కోసం చూస్తూ ఉంటారు. సెవెన్ హండ్రెడ్ కి టూ sarees అలాగే సేల్ చేస్తున్నారండి. బయట మామూలు కాటన్ చీర కొనాలంటే సిక్స్ హండ్రెడ్ కి తక్కువ అయితే sarees లేవండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా cotton sarees సెక్షనే. ఈ వెనకాల ఉన్నాయి చూసారా, అదిగోండి ఆ వెనకాల ర్యాక్స్ లో ఉన్నవి కూడా అవేనండి. ఇక్కడ స్టాక్ అయిపోయిన తర్వాత ర్యాక్స్ లో తీస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవన్నీ cotton sarees ఏనండి. చాలా పబ్లిక్ ఉన్నారండి, చాలా పర్చేసింగ్ కి చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఓపెనింగ్ offers ఉంటాయని అందరికీ తెలుసు కదా. అంటే చందానగర్ బీహెచ్ఈఎల్ గేట్ దగ్గర అండి వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తగా ఓపెన్ చేశారు, ఒక నిన్ననే ఓపెన్ చేశారండి. అండ్ cotton sarees లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చూస్తున్న డిజైన్స్ లో ఒకదానికొకటి పొంతన లేకుండా అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి చూడండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, కొత్త డిజైన్స్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి sarees అన్ని కూడా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. ఇవన్నీ cotton sarees ఏనండి. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకొక సెక్షన్ అండి. Two pieces twelve hundred and triple ఎయిట్కి ఈ శారీ ఉంది. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మనము చూపించాలంటే ఒక వీడియో సరిపోదు. అండ్ ఇవి వచ్చేసి మనం మ్యానిక్యూర్ కట్టర్ చూడండి, sarees చాలా బాగున్నాయండి. ఇవి కూడా చూడండి ఎంత బాగుందో శారీ. ఇలా కట్టి చూపిస్తేనే శారీ అందం తెలుస్తుందండి. మనకు ఆ శారీ ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అందుకని చెప్పేసి వీటికి కట్టి ఇలా పెట్టారు చూడండి, బాగుంది ఇది కూడా. అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది.
మంచి లైట్ కలర్స్లో ఉన్నాయి sarees. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కాస్ట్ చూస్తున్నాము, ఫోర్ ఫిఫ్టీ ఉందండి బ్లౌజ్ కాస్ట్. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ వేర్ చేశారు దీనికి, బాగుంది ఇది కూడా. ఇది సిట్టింగ్ పొజిషన్లో ఉంది. అండ్ ఇది ఇంకొక శారీ అండి, గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మనకి పళ్ళు సారీ బార్డర్ వచ్చేసరికి మనకి పైతానీ బార్డర్ లాగా వచ్చింది, చిన్న మునియా వచ్చేసి మునియా బుట్టి వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి బెంగళూరు ఫ్యాన్సీ sarees అంటండి, two pieces seven ninety nine అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ట్రిపుల్ సిక్స్ అంటండి ఇది శారీ ప్రైస్. ఇంకోటి వచ్చేసి two pieces twelve hundred. And ఇక్కడ వచ్చేసరికి మనకి కాటన్ అండి, అంటే సిల్క్ కాటన్ మిక్సింగ్ అండి. ఇవి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. వన్ ప్లస్ వన్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి. వన్ పీస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇక్కడ వచ్చేసి Mangalagiri cotton, Kalamkari cotton and all types of cottons కూడా ఉన్నాయండి. అంటే ఇవి ఇక్కడ వెనకాల చూసింది మనం కొంచెం మామూలు కాటను, ఇవన్నీ వచ్చేసి కొంచెం కాస్ట్లీ కాటన్, పెద్దవాళ్ళ చీరలు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయండి. ఇదిగోండి, యాక్చువల్గా పెద్దవాళ్ళకి యూస్ చేస్తాం కదా మనము, సిక్స్టీ అబోవ్ వాళ్ళకి కొంచెం అలాగా, కొంచెం సెవెంటీ అబోవ్ వాళ్ళకి అలాంటి sarees అండి ఇవన్నీ కూడా. అండ్ వీళ్ళ దగ్గర లేని శారీ లేదండి. అండ్ ఇది వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ది మనకి లెవెన్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారండి ఈ శారీ. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి రెడ్ శారీ అండి, థర్టీన్ నైంటీ నైన్ శారీ మనకి థౌజండ్ నైంటీ నైన్కి అయితే ఇస్తున్నారు. ప్రతి శారీ కూడా ఆఫర్ ప్రైసెస్లోనే ఉందండి. ఇవ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఆఫర్లో ఉన్నట్టు అంటే ఒక టెన్ డేస్ ఉంటుందో తెలీదు, ఎన్ని రోజు ఎన్ని డేస్ ఉంటుందో తెలీదు. ఏ శారీ తీసుకున్నా టెన్ పర్సెంట్ ఆఫర్ అండి. అవి కాకుండా ఇంకా చాలా offers కూడా ఉన్నాయి, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి బెంగాలీ cotton sarees అండ్ కాటన్లోనే different different types of sarees. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫోర్ది మనకు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. అండ్ ఇవన్నీ కూడా different different types of sarees కాటన్స్లోనేనండి, అంటే సిల్క్ మిక్స్డ్ కాటన్స్లో ఇవి ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ sarees అండి. ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, అంత బాగున్నాయి. లైట్ బ్లూ కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఇది కూడా.
చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి శారీలో అంతా కూడా. బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ లాగా వచ్చింది. అండ్ చూస్తున్నారు కదండి, స్టాక్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉందండి. sarees కూడా చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా ఈ ఆఫర్స్ని మిస్ అవ్వకండి. వీలైనంత త్వరగా అయితే షాప్కి విజిట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి సీకో పట్టు అంటారు కదండి, కొల్లం పట్టు sarees అవండి ఇవన్నీ. ఇదిగోండి కొల్లం పట్టు sarees అండి. ఇవన్నీ కూడా మంచి తక్కువ ప్రైసెస్లోనే టూ సెవెన్ సెవెన్ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. Actual price four thousand change ఉంది, మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు ఆఫర్ ప్రైసెస్లో. అండ్ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొల్లం పట్టు sarees అంటారు కదండి, ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉన్న sarees అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి మనకి. ఏ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ ఆఫరు, బట్ ఇలాంటి వాటికి ఇంకా స్పెషల్ offers ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. ఇది వచ్చేసి చందానగర్ అండి, బీహెచ్ఎల్ గేట్ దగ్గర చందానగర్లో కొత్తగా ఓపెన్ చేశారండి. నిన్ననే ఓపెన్ అయింది షాప్ అయితే. సో అందుకని చెప్పేసి offers అయితే చాలా చాలా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ sarees, సిక్స్ హండ్రెడ్కి త్రీ sarees, సెవెన్ హండ్రెడ్కి త్రీ sarees, అలాగా sarees కూడా చాలా అంటే న్యూ స్టాక్ అండి, అంతా కూడా న్యూ స్టాక్ చూడండి. ఇదిగోండి ఎయిట్ నైంటీ నైన్కి టూ పీసెస్, టెన్ నైంటీ నైన్కి టూ పీసెస్. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళ sarees అండి, కాటన్స్ ఇవి కూడా విత్ జరీ అంచులతో వచ్చినాయి. ఇవి two pieces sixty six sixty six అండి. ఇవి ఒక మోడల్ sarees, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేలాగా ఉన్నాయండి ఇవి sarees. అండ్ చూసారు కదా, స్టాక్ అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఉందండి. సో ఎవరు మిస్ అవ్వకండి, తప్పకుండా అయితే విజిట్ చేయండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది లిమిటెడ్ టైం ఆఫర్ అండి. ఇవన్నీ వచ్చేసి మనకి కాటన్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ sarees అండి. చాలా బాగున్నాయి sarees ఇవి కూడా. అంటే ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చినాయి sarees అన్నీ కూడా. మనం లెనిన్ అంటాం కదా, లెనిన్ sarees కూడా ఉన్నాయి దీంట్లోనే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం కాస్ట్లీ sarees అండి. వీటికి కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. కరెక్ట్గా ఎంత అని నేను చూడలేదు. అండ్ స్టాక్ చూసారు కదా, చాలా అంటే చాలా స్టాక్ ఉందండి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్న శారీసేనండి. బట్ కరెక్ట్గా ఆఫర్ ఎంత అనేది నేను చూడలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. అండ్ ఇవి వచ్చేసి జిమ్మీ చూ sarees అంటారు కదండి, అసలు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న sarees అండి జిమ్మీ చూ sarees అనేసి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో sarees.
అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees అండి ఈ జిమ్మి జిమ్మి చూ sarees అనేసి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న కొత్త స్టాక్ అండి. సో ఎవరికైనా నచ్చితే నట్టయితే కనుక తప్పకుండా విజిట్ చేయండి. అండ్ offers లిమిటెడ్ టైం ఉంది కాబట్టి తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నేను కూడా చాలా sarees పర్చేస్ చేసుకున్నానండి, అది కూడా వీడియో పెడతాను చూడండి. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి బీహెచ్ఎల్ గేట్ దగ్గర, లింగంపల్లి బీహెచ్ఎల్ గేట్ దగ్గర చందానగర్లో అయితే ఉంటుందండి. కొత్తగా ఓపెన్ చేశారు.